Congratulate for uh, being elected for Deputy C M for Telangana state. Sir, uh, uh, మనకి ఎలా అంటే హోటల్ ఇండస్ట్రీ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి we are into service field, sir. So సడన్గా కోవిడ్ హిట్ అయ్యేసరికి మాకు చాలా ఇబ్బంది కలిగింది అన్నమాట. సో అది న్యాచురల్ డిజాస్టర్, కానీ మీరు అది ఎలా రాబోయే కాలంలో మీరు ఎలా దాని గురించి తీసుకుందాం అనుకుంటున్నారు, ఏమైనా స్టెప్స్?
కోవిడ్ లాంటి వైరస్ స్ప్రెడ్ అయినప్పుడు, సో అది అన్యూజువల్గా వచ్చినటువంటి వైరస్ ఇది. దానికి డెఫినెట్గా అందరూ సమిష్టిగా దాన్ని ఎదుర్కొని అంతిమంగా మానవాళి అంతా కూడా బయటకు వచ్చింది. సరే, ప్రభుత్వాల పరంగా కూడా తీసుకోవాల్సిన చర్యలన్నీ గత ప్రభుత్వాలు కొంత వైఫల్యం చెందటం వల్లనే దేశంలో పెద్ద పెద్ద ఎత్తున నష్టం జరిగింది. భవిష్యత్తులో ముందు జాగ్రత్త చర్యలుగా మేము తీసుకోవాల్సిన చర్యలన్నీ తీసుకుంటాం. ప- పబ్లిక్ని అవేర్నెస్ క్యాంప్స్ కానీ, టెస్టులు కానీ అన్నీ చేసి వాళ్ళకి ఎప్పటికప్పుడు మెడికల్ ఫెసిలిటీస్ని అందుబాటులో ఉంచుతాం.
ఓకే సార్, నెక్స్ట్ ఇంకోటి, మన తెలంగాణ గవర్నమెంట్ త్రూ హరిత హోటల్స్ అని టూరిజం గురించి, దాని గురించి డెవలప్మెంట్ ప్రాసెస్, దాని గురించి మాకు జాబ్ ఆపర్చునిటీస్ కానీ నెక్స్ట్ వచ్చే జనరేషన్స్కి గవర్నమెంట్ నుంచి ఎలాంటి సపోర్ట్ ఉంటుంది అనుకుంటున్నారు సార్?
సి రాష్ట్ర మేమంతా కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా ఆ, నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేదే మా అందరి లక్ష్యం కూడా. అట్లాగే తెలంగాణ యువత కూడా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోరుకున్నది కూడా ఉద్యోగాలు వస్తాయని, తద్వారా వాళ్ళ జీవితాల్లో వెలుగు నిండుద్దని దీనికోసం పోరాటం చేశారు. సో మేము ఆ లక్ష్యాలు నెరవేర్చడం కోసం తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ఉద్యోగాలు పూర్తి చేయడమే కాకుండా మిగతా వాళ్ళకు కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్తో వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి పనికొచ్చే విధంగా కొన్ని ఆ, అవకాశాలు కల్పిస్తూనే ఇటువంటి స్కిల్ డెవలప్మెంట్, ఈ స్కిల్ డెవలప్మెంట్ సక్సెస్ఫుల్గా నేర్చుకోగలిగితే వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హోటల్ ఇండస్ట్రీలో ఎక్కడంటే అక్కడ బతకడానికి కావాల్సినటువంటి అవకాశాలు దొరుకుతున్నాయి.
Yes.
పెద్ద ఎత్తున జీతాలు కూడా వస్తూ ఉన్నాయి. సో ఇటువంటి ఇన్స్టిట్యూట్స్ని ఇంకా పెద్ద మొత్తంలో ప్రోత్సహించాలనే ఆలోచన కూడా, స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్స్ని ప్రోత్సహించాలనే ఆలోచనతో కూడా ఉన్నాం.
Thank you sir, thank you so much. And one more thing sir, like మాకు ఆపర్చునిటీస్ జాబ్ గురించి చెప్పారు సార్ మీరు. సో మాకు ఫుడ్ వచ్చేసరికి మా కుకింగ్ కానీ మా వాళ్ళకి ఇప్పుడు రెయిన్ అంటే న్యాచురల్ డిజాస్టర్స్ వచ్చినప్పుడు వాళ్ళకి కోల్డ్ స్టోరేజ్ అనేది లేకపోవడం వల్ల చాలా ఆహారము వే- ఆ, తడిచిపోవడం వల్ల Yeah, food అది వేస్ట్ అయిపోవడం వల్ల మాకు ఏమవుతుంది, ఒకటి వన్ రూపీలో కొనాల్సింది మేము టెన్ రూపీస్లో కొనాల్సి వస్తుంది.
Going waste.
సో అది మళ్ళీ మేము ఫిఫ్టీ రూపీస్లో ఎలా అమ్మాలనుకుంటే they are not coming back. So దాని గురించి స్టోరేజ్ గురించి ఏమన్నా?
కోల్డ్ చైన్స్ ఎస్టాబ్లిష్ చేసేటువంటి కార్యక్రమంలో ఫుడ్ ఇండస్ట్రీని పెంపొందించడం కోసం ఇప్పటికే గతంలోనే మన్మోహన్ సింగ్ గారు ప్రభుత్వం ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పెద్ద ఎత్తున ప్రణాళిక తయారు చేసి దానికి బడ్జెట్ కూడా కేటాయించారు. సో భవిష్యత్తులో కూడా మీ కోల్డ్ చైన్స్ని not only అంటే వండినటువంటి ఆహార పదార్థాలనే కాకుండా మిగతా ఆహార పదార్థాలను కూడా, పండించినటువంటి పంటలను కూడా నిల్వ చేయడానికి కోల్డ్ స్టోరేజ్లు ఎక్కువగా ప్రోత్సహించాలని ఆలోచనలో ఉన్నాం, చేస్తాం కూడా.
Okay sir. Sir, any message for the young generations of the chefs?
See, Culinary Academy of India Guinness Book of World రికార్డ్స్లో నమోదు కావటం నిజంగా అది తెలంగాణ రాష్ట్రానికి గర్వకారణంగా నేను భావిస్తూ ఉన్నాను. ఈ ఈ ఇన్స్టిట్యూట్ నుంచి కొన్ని వేల మంది ఇప్పటికే చదువుకొని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తూ సెటిల్ అయ్యి ఆ, మంచి భవిష్యత్తుతో ముందుకు పోతూ ఉన్నారు. ఇటువంటి ఇన్స్టిట్యూషన్స్, పర్టికులర్లీ డిగ్రీ డిగ్రీ ఉంది ఇక్కడ, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా ఉన్నట్టుంది వీళ్ళకి.
అవును sir.
సో ఇటువంటి ఇన్స్టిట్యూషన్స్ ఇంకా పెద్ద మొత్తంలో రావాలి. ఇక్కడ ట్రైన్ అయినటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు చాలా ఇన్స్టిట్యూషన్స్లో మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. And I I wish them all the best. ఈ క్యులినరి అకాడమీ ఇంతకుముందే గతంలో కూడా ఐదు అవార్డులు వచ్చాయని చెప్తా ఉన్నారు, ఇది ఆరో అవార్డు అని చెప్తా ఉన్నారు. నిజంగా అభినందించదగినటువంటి విషయం. ప్రపంచంలో ఉన్నటువంటి స్వీట్, భారతదేశంలో ఉన్నటువంటి స్వీట్స్ అన్నిటినీ ఒక దగ్గర చేర్చి ఆ స్వీట్స్ చేసే ప్రక్రియని మ్, చేసినందుకు దానికి Guinness Book of World Record award వచ్చిందని చెప్తున్నా. I really appreciate them. భవిష్యత్తు ఇంకా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఇంకా బాగా చదువుకోవాలి, ఇక్కడ నుంచి బాగా పాస్ అయ్యి చాలా ఇన్స్టిట్యూషన్స్లో మంచి అవకాశాలు రావాలని I wish them all the best. Thank you.
Thank you. Thank you so much sir.